Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గంజాయి రవాణా నిందితులు అరెస్ట్, డీఎస్పీ బి.విద్య. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న నలుగురు నిందితులను అరెస్టు చేసినట్లు east zone D S P B Vidya తెలిపారు. బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్నారన్న సమాచారంతో బొమ్మూరు ఎస్ఐ మురళీమోహన్ దివాన్ చెరువు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా కారు వ్యాన్లో గంజాయిని గుర్తించారన్నారు. నిందితులు గంజాయిని ఒడిశాలోని బరంపురానికి చెందిన రాము వద్ద కొనుగోలు చేసి కర్ణాటకకు రవాణా చేస్తున్నారని తెలిపారు. కర్ణాటకకు చెందిన ఇస్మాయిల్, షరీఫ్, మన్సూర్, సుల్తాన్, సలీం, మస్తాన్, అలీ ఖాన్లను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్ల విలువైన మూడు వందల ముప్పై రెండు పాయింట్ తొమ్మిది ఒక కిలోల గంజాయి, వ్యాను, కారు, నాలుగు చరవాణులు స్వాధీనం చేసుకున్నారన్నారు. నిందితుల్ని రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ విద్య తెలిపారు.
నమస్తే అండి. నిన్న evening East Godavari district Bommuru police station పరిధిలో గల దివాన్ చెరువు దగ్గర జీరో పాయింట్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఎస్ఐ మురళీమోహన్ గారు. ఫోర్ ఓ క్లాక్ నుంచి మాకు మామూలుగా షెడ్యూల్ ప్రకారం ఎయిట్ వరకు వెహికల్ చెకింగ్ ఇచ్చాము. వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అరౌండ్ ఫైవ్ థర్టీ పిఎం ఒక కారు అండ్ దాని వెనకాల ఇంకొక వ్యాను చెకింగ్కి వస్తూ వస్తూ పోలీసులను చూసి వెనక్కి తిరిగి సైడ్ టర్న్ తీసుకుంటున్నట్టు అనిపించి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగిందండి. కారులో ఇద్దరు వ్యక్తులు అండ్ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వాళ్ళతో పాటు కారులో ఒక కేజీ అండ్ వ్యాన్లో three hundred and thirty two kgs of గాంజాని పట్టుకోవడం జరిగింది. It's a very big catch and దీని విలువ సుమారు కోటి అరవై లక్షలు ఉంటుంది. వీళ్ళ నలుగురిలో ఒక వ్యక్తి మీద ఆల్రెడీ నాలుగు గాంజా కేసులు ఉన్నాయండి. వీళ్ళ నలుగురు కూడా కర్ణాటక చిక్బళ్ళాపూర్ ఏరియాకు చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రం అనంతపూర్ డిస్టిక్కి చెందినవారు, మిగతా ముగ్గురు చిక్బళ్ళాపూర్ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఒరిస్సాలో ఉన్న ఒరిస్సాలో ఏరియా ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి గాంజా రాము అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని బరంపురం నుంచి బెంగళూరుకి తరలిస్తూ ఉండగా మధ్యలో మనకి ఇక్కడ రాజమండ్రిలో పట్టుకోవడం జరిగిందండి. ఈ కేసులో నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారు సర్చ్ చేసి దీన్ని బాగా చేసినందుకు నేను ఎస్ఐ మురళి గారిని అండ్ సిఐ కాశీ విశ్వనాథం గారిని, బొమ్మూరు పోలీసులను, అలాగే మాకు నిరంతరం గైడెన్స్ ఇస్తూ ఈ గాంజా మేనస్ మీద చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్న మా ఎస్పీ గారు నరసింహకిషోర్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.